ఇప్పుడు చేసే కొలువు కంటే, అంటే ఉద్యోగం కంటే కూడా మెరుగైనటువంటి వృత్తిని, ఉద్యోగాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితంలో ఎంతో కాలంగా ఇబ్బందులు పడుతున్నాం, ఉన్నటువంటి కొలువు లేదా ఉద్యోగంతోనే సంతృప్తి పడాలా లేదా భవిష్యత్తులో ఇంతకంటే అనుకూలవంతమైనటువంటి ఫలితం వస్తుందా రాదానన్న ఆలోచనతో ఉన్నటువంటి మీకు పరిస్థితులు చక్కబడతాయి, సానుకూలవంతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రత్యేకించి తులారాశి జాతకులకి మీరు పనిచేస్తున్నటువంటి కార్యాలయంలో ఉన్నటువంటి అధికారులు అవ్వచ్చు, మీ పై వ్యక్తులకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క మన్ననని మీరు తప్పకుండా పొందుతారు. వాళ్లకు సంబంధించినటువంటి అనుకూలత వల్ల మీరు తప్పనిసరిగా మీ దైనందిన జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి ఫలితాల్ని